విలాప వాక్యములు 1వ అధ్యాయం 20 వాక్యములో చివరి లైన్లో ఉంది, ఇండ్లలో నానా మరణకర వ్యాధులున్నవి. ఇండ్లలో ఏమున్నాయంట? నానా మరణకర వ్యాధులున్నాయి.
మరణకరమైన వ్యాధి.
ప్రియులారా, నాకు ఇబ్బంది కలిగాను. ఎందుకు ఇబ్బంది కలిగిందంటే ఇళ్ళలో ఏమున్నాయి? మరణకర వ్యాధులు ఉన్నాయి. కాబట్టి ప్రియులారా, చాలామందికి ఇబ్బంది ఇబ్బందే. ఏంటి మరణకర వ్యాధులు ఉంటే ఇబ్బంది లేకుండా ఉంటుంది? వాళ్ళకి తినడానికి తిండి ఉన్నా, కట్టుకోవడానికి సరైన వస్త్రములు ఉన్నా, అన్నీ ఉన్నా కూడా తన శరీరంలో ఆరోగ్యం బాగలేకపోతే ఏముంటే ఏం లాభం?
బయట
శరీరంలో ఆరోగ్యం లేదు. చూడడానికి అన్నీ ఉన్నా కూడా సంతోషం లేదు. ఎందుకంటే నా హృదయంలో ఏముంది? వ్యాధులు ఉన్నాయి.
వ్యాధులు.
హృదయం లోపల, ఆంతర్యం లోపల అంత బాధ ఉంది, సమస్యలు ఉన్నాయి. చూడటానికి మనిషి బాగానే కనపడతాడు, కానీ శరీరం లోపల ఉన్నటువంటి అవయవాలు ఒకటి ఒకటి దెబ్బతింటా ఉంటే అసలు ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాదు. అటువంటి వ్యక్తి కూడా పరిశుద్ధ గ్రంథంలో ఒక వ్యక్తి ఉన్నాడు. చూడండి ప్రియులారా, సైన్యానికి అంత సైన్యాన్ని నడిపించే వ్యక్తే, కానీ తన శరీరంలో ఆ షర్ట్ ఇప్పేసి అలా తగిలిస్తే శరీరం అంతా ఏమైందంటే లోపలంతా కూడా ప్రియులారా కుష్టు వ్యాధితో ఉన్నాడు. చూడండి ప్రియులారా, బయటికి చూస్తే మనిషి అయితే పెద్ద సైన్యాన్ని నడిపించే వ్యక్తే, కానీ ఇంటికి వెళ్ళి అలా చూస్తే తన దేహం మొత్తము కూడా అంత కుష్టు వ్యాధితో ఉంది. అయితే ఒక చిన్న పాప కనుక్కున్నది. ఆ చిన్న పాప ఆ ఇంట్లో ఒక పనికి తీసుకొని వచ్చినారు.
నయమాను.
ఆ పాప అలా చూసి, అయ్యో మా ఇంట్లో యజమానుడికి, ఇంట్లో ఉండే ఆయనకు అంత బయటంత మంచి పేరుంది, మంచి ఉద్యోగం ఉంది, ఆ యొక్క సంపాదించుకోవడానికి ఆస్తి అంతా ఉంది, తను అనుభవించడానికి, కానీ ఆరోగ్యం లేదే. అయితే ఆ చిన్న పాప ఏం చెప్పిందంటే, మా దేశంలో మా ప్రాంతంలో ఒక దైవజనుడు ఉన్నాడు, ఆ దైవజనుడి దగ్గరికి వెళ్తే చాలు నువ్వు బాగుపడతావయ్యా అని ఒక చిన్న సలహా ఇచ్చింది ప్రియులారా. ఆ దైవజనుడు ఉన్నాడు, ఆ దైవజనుడు చెప్తాడు, ప్రార్థన చేస్తాడు. దైవజనుడు అనగా ప్రజల కోసం ప్రార్థన చేసేవాడు, దేవుని మాటలు తీసుకొని వచ్చి ప్రజలకు బోధించేవాడు, మన సంగతులన్నీ దేవునికి చెప్పి, అయ్యా ఆ కుటుంబాలలో ఉన్నటువంటి మరణకరమైన రోగాలు ఉన్నాయి, వారి జీవితంలో వారి సంతోషం లేదు, సమాధానం లేదయ్యా అని దైవజనుడు ప్రార్థన చేస్తాడు దేవునికి. కాబట్టి ఆ దైవజనుడి దగ్గరికి నువ్వు వెళ్ళయ్యా, నువ్వు బాగుపడతావని ఒక సలహా ఇచ్చింది. అయితే చిన్న బిడ్డ కదా, ఎందుకు ఒక ఆలోచన చేస్తాడు, ఇంత లేనిది ఎందుకు చెప్పి ఉంటుంది, అయినా ఒక్కసారి చూద్దాం, ఎన్నో ప్రయత్నాలు చేశాను చూశాం కదా, అయినా ఈ బిడ్డ చెప్పిన మాట విని వెళ్దామని ఆ ప్రాంతానికి వెళ్ళడానికి ఇష్టపడినాడండి. వెళ్ళాడు. అయితే దైవజనుణ్ణి గృహం దగ్గరికి ఎన్నో రథాలు అన్నీ వచ్చేసాయి.
అన్ని గుర్రాలు వేసుకొని వచ్చేసారు. అయితే వస్తూ వస్తూ ఏం తీసుకొని వచ్చారంటే, నేను బాగుపడితే కానుకలు ఆయనకి ఇద్దామని ఆయన దగ్గర మంచి మంచి తీసుకొని వచ్చాడు, శ్రేష్టమైన తీసుకొని వచ్చాడు ప్రియులారా. కానుకలన్నీ తీసుకొని వచ్చాడు. అయితే దైవజనుని ఇల్లు కనుక్కొని ఇంటి దగ్గరికి వెళ్ళి ఒక్కడు వెళ్ళాడు, మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ ఎక్కడ దైవజనుడి ఇల్లు అంటే పలానా చోట. ఆయన దగ్గరికి వెళ్తే ఒక దైవజనుని దగ్గర ఒక వ్యక్తి ఉన్నాడు. అయ్యా దైవజనుడు ఉన్నాడు? ఉన్నాడు. ఏం చేస్తున్నాడంటే ప్రార్థన చేసుకుంటున్నాడు. అయ్యా మేము వచ్చినామని కబురు పెట్టాయా అంటే, అయ్యా పలానా వ్యక్తులు వచ్చారని ఇట్లా సంగతి. సరే రమ్మని అని పిలిచాను. పిలిచిన తర్వాత ఏందయ్యా అంటే, అదేనయ్యా ఒక చిన్న బిడ్డ చెప్పుంటే వచ్చాం. ఆ చిన్న బిడ్డ మా ప్రాంతంలో మేముండే స్థలంలో మా ఒక దైవజనుడు ఉన్నాడు అని చెప్తే వచ్చామయ్యా, నువ్వు ప్రార్థన చేస్తే బాగుపడతావు మాకు అర్థమైపోయిందంటే, ఈయన ఏమాత్రం ప్రార్థన చేయడండి. ప్రార్థన చేయకుండా ఏం చేస్తాడంటే, నది ఉంది, ఆ నదిలోనికి వెళ్ళి 7 మాన్ని మునుగులేయ అని చెప్తాడంతే. ఒక సలహా చెప్తాడు. ఈయనకు ఏదో తల మీద చేయి పెట్టి ప్రార్థన చేస్తాడేమో అని మేము అంతో ఆశతో వస్తే, తల మీద చేయి పెట్టి ప్రార్థన చేయకుండా నదిలోనికి వెళ్ళి, అది ఒక యోర్దాను నదిలోనికి వెళ్ళి 7 సార్లు మునిగిలేయమని చెప్పాడే. అంటే యోర్దాను కన్నా మంచి నదులు మా దేశంలో లేవా? యోర్దాను కన్నా మంచి నదులు మా ప్రాంతంలో లేవా అని ముఖమంతా వికారం చేసుకొని, చూడండి ప్రియులారా, ఎనిక్కిపోవడానికి ఇష్టపడతారు. కానీ ఎనిక్కిపోవడానికి ఇష్టపడితే పక్కన ఉన్నటువంటి సైన్యంలో ఒక వ్యక్తి లేచి, అయ్యా ఆయన చెప్తే ఏదో మాట చెప్తే వినడానికి వచ్చినావు కదా, ఈ ఒక్క మాట వింటే నీ సొమ్మేం పోతుంది అంటావు, ఎన్ని ప్రయత్నాలు చేసినావు కదా, నీ ఆరోగ్యం ఏం బాగలేదు కదా, ఎన్నో ప్రయత్నాలు చేసినావు, కానీ ఆయన దైవజనుడు చెప్పిన మాట ఒక్క మాట వినొచ్చు కదా, నీ జీవితం బాగుపడుతుంది కదా, నీ రోగం బాగొచ్చేమో, వచ్చినావు కదా, ఎంతో ఆశతో వచ్చి కూర్చున్నా విన్నావు కదా, ఒక్క మాట ఆయన చెప్పిన మాట వినొచ్చు కదా అంటే, సరే విందామని మళ్ళా ముఖం ఏం చేసినాడు, మరలా ఆయన వైపు మనసు మార్చుకొని వెళ్ళే ప్రయత్నం చేసినాడు. ఒకసారి, 2 సార్లు, 3 సార్లు, 4 సార్లు, 6 సార్లు మునిగి లేసే ప్రయత్నం చేస్తాడు. మునగటం లేయటం, మునగటం లేయటం, మునగటం లేయటం, 6 సార్లు మునిగి లేచినాడు. తన శరీరం చూసుకుంటా ఉన్నాడు. మునిగి లేచినప్పుడల్లా ఏమన్నా ఒక్కొక్కరు ఏమన్నా తగ్గుబాటు ఏమన్నా అవుతుందేమో అని ఒకసారి చూసి లేచినాడు, కూర్చొని లేచినాడు, ఏమాత్రము కదలలేదు, అట్టనే ఉంది. రెండోసార్లు కూడా కూర్చోవటం లేయటం, నీళ్ళలో మునగటం లేయటం, మునగటం లేయటం, ఏ మాత్రం 6 సార్లు మునిగినా తన వ్యాధి అలానే ఉంది. 7 సార్లు కదా చెప్పిందని ఏడోసారి మునిగి లేచాడంతే. లేచి చూస్తే పసిపిల్లల లాంటి దేహం దేవుడు చేశాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచండి. హల్లెలూయా.
ఇది ఎవరు చేసిన అద్భుతమయ్యా అంటే దైవజనుణ్ణి దేవుడు ఉపయోగించుకున్నాడు. దైవజనుని నోటలో దేవుని మాట నుంచి దేవుడు స్వస్థపరిచినాడండి. ప్రియులారా, దైవజనుడు మాటను దేవుడు రూఢిపరుస్తాడని దైవ గ్రంథం బోధిస్తా ఉంది. దైవజనుని దేవుడు ఎన్నిక చేసుకొని ఈ లోకములో ప్రజలకు సువార్త ప్రకటించడానికి దేవుడు ఏర్పాటు చేసుకుంటాడండి. దైవజనుని మాటలు మనం వినాలి. దేవునికి స్తోత్రం. ఇక్కడే విలాప వాక్యములు అనగా ఇది క్రీస్తు పూర్వం 586 సంవత్సరంలో యెరూషలేము యొక్క పతనము గురించి, యెరూషలేము యొక్క వినాశనము గురించి, మరియు చెరసాల అనగా చెర అనంతరం ఏర్పడిన దుర్గతిని బట్టి విలపిస్తూ ఆలపించిన 5 పద్యాల సంకలనం ఈ విలాప వాక్యముల గ్రంథం అండి. ఈ గ్రంథంలో విలాప గీతముల మధ్య దేవునిలో నమ్మకం, భవిష్యత్తు పట్ల ఆశాభావం కనిపించడం విశేషాంశం. యూదులు తమ దేశ పతనాన్ని స్మరణకు తెచ్చుకుంటూ ఆచరించే ఉపవాస దినాలలో ఈ విలాప గీతాలను ఆలాపించటం అనేది పరిపాటగా ఉండేదండి. ప్రియులారా, యెరూషలేం దుర్గతి గురించి చూస్తాం, యెరూషలేం పైకి వచ్చిన శిక్ష గురించి చూస్తాం, శిక్ష మరియు నిరీక్షణ గురించి చూస్తాం, శిథిలమైన యెరూషలేం గురించి చూస్తాం, కృప కొరకు వేడుకొనటం ఈ యొక్క విలాప గ్రంథంలో మనం చూస్తామండి. ఈ విలాప గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాము, యెహోవా దృష్టించుము, నాకు ఇబ్బంది కలిగెను, ఇబ్బంది కలిగెను. ప్రియులారా, భక్తుల జీవితాలలో ఎన్నో అద్భుతాలు చేసిన దేవుడు మన జీవితంలో కూడా అద్భుతం జరగాలంటే మనం కూడా నమ్మాలి. ప్రభు వాక్యానుసారంగా జీవిస్తే దేవుడు చేసే మేలులు మన జీవితాలలో మనం చూస్తాం. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ప్రియులారా, ఇక్కడ నా గుండె నా లోపల కొట్టుకునచున్నది, వీధులలో ఖడ్గము జననష్టం చేయుచున్నది, ఇళ్లలో నానా మరణకర వ్యాధులున్నవి. ప్రియులారా, అయితే నిట్టూరు పీడుస్తూ బాధపడుతున్నారు. అయితే ఆ బాధల నుండి విడిపించే దేవుని గురించి నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఇళ్లలో ఎటువంటి వ్యాధులున్నా, వీధులలో జన నష్టం అయిపోతున్నా, జనాలు వీధులలో.